నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, gold medalist in astrology, Lalitha ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, సూతకంలో ఉన్న వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
నమస్తే అమ్మా.
అలాగే ఈ సూతకంలో ఉన్నవారు తలంటు స్నానం చేయకూడదు ఇన్ని రోజుల వరకు, అంటే ఐదు రోజులు చేయకూడదు లేదా పదకొండు రోజులు చేయకూడదు అనేసి చెప్తుంటారు. అసలు నియమాలు ఏంటమ్మా తెలియజేయండి.
సూతకము అంటే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు గతిస్తే, అంటే ఎవరైనా నాయనమ్మ కానీ తాతయ్య కానీ ఎవరైనా, అంటే నాయనమ్మ మీన్స్ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా గతించినప్పుడు కొడుకు చేసే కార్యక్రమం. అయితే ఇందులో కొడుక్కి పన్నెండు రోజులు, పన్నెండో రోజు సపండీకరణ అయ్యే వరకు ఆ యొక్క మైలు అనేది, అశౌచం అనేది ఉంటుంది. అంటే ఆ కర్మ చేసిన వ్యక్తికి, అతని భార్యకి, అన్నదమ్ములు ఎంతమంది ఉంటే అన్నదమ్ములు, కోడళ్ళకి ఉంటుంది, కొడుకులకు ఉండదు. అంటే ఆ ఎవరైతే కర్మ చేస్తున్నాడో అతని కొడుకులకు కానీ కూతుళ్ళకు కానీ, కూతుళ్ళు అయితే పెళ్లి కాని వాళ్ళకి కానీ పదకొండవ రోజుతో వాళ్ళకి శుద్ధి అయిపోతుంది. వీళ్ళతో పాటుగా వీళ్ళ ఇంటి పేరు గలవాళ్ళు, వీళ్ళ సగోత్రికులు, ఇంటి పేరు గలవాళ్ళు సగోత్రులకి మనకి ఈ యొక్క సూతకం అనేది పది రోజుల వరకు ఉండి పదకొండవ రోజు స్నానంతో సరి. ఇది కాకుండా పక్షిణీదారులని ఉంటారు. అంటే ఇంట్లో ఆడపిల్ల తండ్రి పోయాడు అనుకో, తండ్రో తల్లో లేకపోతే పెదనాన్నో మేనమామో మేనత్త, మేనమామ పిల్లలు, మేనత్త పిల్లలు, ఇలా రక్త సంబంధీకులు ఎవరైనా గతిస్తే వాళ్ళకి మూడు రోజులు పక్షిణి అని ఉంటుంది, పక్షిణీదారులు అంటారు. ఈ పక్షిణీదారుల్లో కూడా తేడాలు ఉన్నాయి ప్రాంతీయతను బట్టి. కొన్ని ప్రాంతాల్లో మామూలుగా కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు పక్షిణీదారులు ఉంటే కొంతమందికి మూడు పూటలు అంటే రోజున్నర, కొంతమందికి ఒక పూటే అంటే, లేదా కొంతమంది స్నానంతో సరి. ఆడపిల్ల అయితే ఇంటి పేరు మారిపోయింది కదా అని చెప్పి కొంతమంది స్నానంతో సరి అంటారు. అంటే అందుకనే అందరికీ ఒకలానే ఉండవు. కొంతమంది పన్నెండు రోజులు, కొంతమంది నెల రోజులు, కొంతమంది పదిహేను రోజులు, ఇలా రకరకాల వాళ్ళ యొక్క ఆచారాలను బట్టి కొంత మారుతూ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సూతకంలో ఉన్నప్పుడు దీపారాధనలు అవి మాత్రం ఇంట్లో ఎక్కడా చేయకూడదు. మంత్రానుష్ఠానాలు పనికిరావు. ఏది చేసుకున్నా కూడా పెదం కలపకుండా చేసుకోవాలి తప్ప పెదం కలిపే మంత్రానుష్ఠానాలు ఏమీ పనికిరావు. ఒకవేళ ఇంట్లో దేవతార్చనలు కానీ, దేవతారాధన చేసే విగ్రహాలు అంటే రోజు అభిషేకం చేసే అలవాటు ఉన్న వాళ్ళు కానీ ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళనైనా తీసుకెళ్ళమనాలి. లేదు అంటే ధాన్యాగారం చేయాలి. ఎవరి చేతైనా బయట నుంచి రప్పించి ధాన్యాగారం చేయాలి. ఇది ఇంట్లో ఎవరైనా చనిపోతే ఈ విషయం. అదే ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ సూతకం ఉన్న వాళ్ళు ఈ పదకొండు రోజులు ఉంటే మధ్యలో పక్షిణీదారులు ఎవరైనా మూడు రోజులు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ మూడు రోజుల నుంచి వాళ్ళ రోజులు అవ్వకుండా ఏవో ఏ రథసప్తమి లాంటివో ఏదో ఏ శ్రావణ శుక్రవారమో ఏవో వస్తాయి ప్రత్యేకంగా చేసుకునే పూజలు. ఈ ఎవరైతే పక్షిని పట్టారో వాళ్ళు ఈ పదకొండు రోజుల్లోపు ఏవైనా పండగలు వస్తే అవి వాళ్ళు చేసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఆ యొక్క దాన్ని పట్టారు కదా, వీళ్ళు ఆ శోచాన్ని పట్టారు. ఆ శోచానికి సంబంధించిన పది రోజులు పెద్ద కర్మ అవన్నీ అవ్వకుండా వీళ్ళు ఎలా చేసేసుకుంటారు? చేసుకోకూడదు కదా. కాబట్టి వీళ్ళకి ఇది నిషిద్ధం ఏమా. అలాగే ఈ సమయంలో ఈ పదకొండు రోజుల సమయంలో కూడా మామూలు వాళ్ళు కూడా, అంటే మామూలుగా బంధువులు వాళ్ళ ఇంటి పేరు గల వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్లలో దీపారాధనలు కానీ ఏవి కానీ చేయరు. కొంతమంది అయితే బొట్లు కూడా పెట్టుకోరు స్త్రీలు అయితే. కొంతమంది అయితే బొట్లు పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమీ చేయరు. ఇంట్లో పూజలు కానీ అలాంటివి ఏమీ ఉండవు. అయితే ఇక్కడ ఒకటి చెప్పుకోవచ్చు, మామూలుగా వేరే చోట బంధువులు ఉన్నారు, ఇక్కడ వ్యక్తి పోయాడు, వే వాళ్ళ బంధువులు వేరే ఇంట్లో ఉన్నారు, మామూలుగా ముగ్గు వేసుకోవచ్చు. కానీ పోయిన వ్యక్తి ఇంట్లో మాత్రం ఆ పదకొండు రోజులు కూడా ముగ్గు వేయడానికి అనేది వీల్లేదు. అందుకనే చూడండి పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారు, ఇల్లు కడిగిన వెంటనే పోద్రా, ముగ్గు వేయని ఇంట్లోంచి బయటికి వెళ్ళకూడదని చెప్తారు పెద్దవాళ్ళు. ఎందుకు అంటే ఆ గతించిన వ్యక్తి వెళ్ళిన తర్వాత ఇల్లు శుభ్రంగా కడిగేస్తారు కానీ ముగ్గు పెట్టరు. అదే మా ఇంట్లో అశౌచం ఉంది అని సూచన అనమాట. ఎవరైనా వస్తే మనం ప్రతి ఇళ్లలోనూ ఇలా చూస్తే ముగ్గు కనబడుతుంది, కానీ అశౌచం ఉన్న వాళ్ళ ఇంట్లో ముగ్గు కనపడదు మీకు. ఎందుకంటే వాళ్ళకి ఇంటికి అంటే మేము మంగళకరమైన పని, ఇక్కడ మంగళకరమైనది ఏమీ జరగడం లేదు అని చెప్పడానికి ముగ్గు మంగళకరానికి మనకి చిహ్నం. ఇప్పుడు మా ఇంట్లో అమంగళం జరుగుతోంది కాబట్టి మేము ముగ్గు వేయలేదు అని చెప్పి సూచనగా కూడా ముగ్గు చెప్తుంది అనమాట మనకి ఏమా. దాని తర్వాత ఇంకా ఈ సూతక విషయాల్లో కొంతమంది ఏంటంటే రకరకాల వాదనలు వేసుకుంటూ ఉంటారు, ఆగడు గుడ్డు ఇలాంటివి ఏం పట్టించుకోకూడదు. రెండు, కొంతమంది అయితే ఈ ఏటి సూతకం అనే వంకతో పెట్టుకుని ఈ పన్నెండు రోజులు పదమూడు రోజులు అయిపోయిన తర్వాత, మామూలుగా అయితే పన్నెండో రోజు అయిపోయిన తర్వాత పదమూడో రోజు పుణ్యావచనం కానీ ఉదక శాంతి కానీ చేసేసి ఇల్లంతా ఆ పంతులు గారే చేసేసి జల్లేసి దీపం వెలిగించేస్తాడు ఆ రోజు పదమూడో రోజు. అప్పటి నుంచి ఈ ఎవరైతే ఇంట్లో గదించిన వ్యక్తి ఉన్నారో వాళ్ళ ఇంట్లోనే దీపం పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ సంవత్సర సూతకం అని చెప్పి అసలు కొంతమంది అయితే దీపారాధనలు కూడా చేయడం మానేస్తున్నారు. అన్నీ అటకెక్కుతున్నాయి, దేవుళ్ళు బూజులు పడుతున్నారు.
ఏ గుళ్ళలకి గోపురాలకి ఇవేమీ ఉండవని కూర్చుంటున్నారు. కానీ నిజం చెప్పాలంటే సూతకంలో ఉన్న వాళ్ళు గుడికి వెళ్ళొద్దని ఎవరూ చెప్పాల. నువ్వు ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, తనకి రోజు గుడికి వెళ్ళడం అలవాటు, ఇంట్లో ఏదో దేవారాధన చేసుకోవడం అనేది అలవాటు, రోజు దేవుడు పూజ చేసుకుంటాడు, దేవుడికి అర్చన చేసుకుంటాడు, గుళ్ళోకి వెళతాడు, ఇతని దిన దినచర్య. దీన్ని ఈ పన్నెండు రోజులు ప్లస్ ఆ ఉదక శాంతి అయ్యే వరకు పనికిరాదు. కానీ మామూలుగా తర్వాత రోజు నుంచి ఇతను నిత్య దీపారాధన చేసుకోవచ్చు. భోజనం చేస్తున్నామా, నాన్న తండ్రి పోయాడని తల్లి పోయాడని సంవత్సరం సూతకం ఉందని చెప్పి తినడం మానేస్తున్నామా, మన పనులు ఆపుకుంటున్నామా? ఏం ఆపుకోవట్లేదు. ఆపుకున్నప్పుడు దీపారాధన ఎందుకు మానాలి? నిత్య దీపారాధన చేసుకోవచ్చు, దోషం లేదు. ఇప్పుడు ఉంది, నిత్యం చేసుకునేవి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చే రథసప్తమి వస్తుంది. ఇప్పుడు మామూలు ఇప్పుడు మనం అనుకున్న దాని ప్రకారం ఉదాహరణగా చూసుకుందాం. రథసప్తమి వచ్చింది వస్తుంది. రథసప్తమి రోజు పట్టే నోములు పట్టకూడదు ఏమ్మా. దాని తర్వాత ఉగాది వస్తుంది. ఎవరికైనా అడ్డున్న సమయాల్లో చెప్తున్నా, సంవత్సర సూతకం వెళ్ళే వరకు ఉగాది పండుగ, శ్రీరామనవమి, ఇలా ఆ వాళ్ళ తండ్రి లేక తల్లి ఏదైతే సంవత్సరంలో వాళ్ళకి అవుతుందో అప్పటి వరకు ఈ దసరా నోములు, కలశాలు పెట్టడం, అంటే ప్రత్యేకంగా కలశ స్థాపనలు చేయడము, మన పేరు చెప్పుకుని గుళ్ళల్లో గోత్రాలు చెప్పుకుని పూజలు చేయించడం, ఇలాంటివి చేయకూడదు. ఇంట్లో మనం మామూలుగా నిత్య పూజా విధానంలో మనం సంకల్పం చెప్పుకుని మామూలు పూజలు నిత్యం చేసుకునేవి చేసుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా మన పేరు మీద పూజలు అనేవి చేయకూడదు. ఈ సూతకంలో ఉన్నప్పుడు అంతా కూడా సంవత్సరం అంతా కూడా పితృదేవత ఆరాధనగా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకు చెప్తారు అంటే, అంటే ఇది నేను చెప్పేది, ఇది నా నాకు అనిపించింది ఏమిటి అంటే, ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో చెప్పలేదనుకో, ఇది చేయకూడదు అది చేయకూడదు, పండగలు పబ్బాలు అన్నారు అనుకో, ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టేస్తారు, పండగలు అంటారు పబ్బాలు అంటారు. కానీ చేయవలసిన కార్యక్రమం ఆగిపోతుంది డబ్బులు లేకపోతే. ఇప్పుడు ఏదో పండగ అంటారు, ఏదో అంటారు, పిల్లలకి బట్టలు కొనేస్తారు, వాళ్ళు ఎక్కడికో సెలవులని బయటికి వెళ్ళిపోతారు, ఓ ముప్పై వేలు నలభై వేలు ఖర్చు చేసుకుని వస్తారు. ఓ నాలుగు రోజుల తర్వాత తండ్రి మాసికం వస్తుంది తల్లిదో, అయ్యో మొన్నే ఖర్చు అయిందిగా, డబ్బులు లేవుగా, ఈ మాసిక ఈసారి ఆపేద్దాంలే, మళ్ళీ నెక్స్ట్ మాసికం చూద్దాం అంట. కానీ నిత్యం చేసే దైవారాధన కన్నా కూడా పితృదేవత ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తారు. దైవతారాధన అనేది మన కోరికలను వాటిని తీరిస్తే, పితృదేవత ఆరాధన మన వంశాన్ని వృద్ధి చేస్తుంది. అంటే మనకి ఏదైతే ఉందో మనల్ని మాత్రమే ఉద్ధరిస్తుంది, అంటే ఆ వంశం వారిని ఉద్ధరిస్తుంది. కాబట్టి పితృదేవత ఆరాధన అనేది మానకూడదు. కాబట్టి ఇలాంటి ఏవో అడ్డంకులు వస్తాయని చెప్పి ఈ సంవత్సరం అంతా కూడా ఒక దీక్షతో ఉండండి అని చెప్తున్నారే కానీ, ఈ సూతక సమయంలో ఆ పదకొండు రోజులు అలాగే ఏది మామూలు వాళ్ళకైతే దగ్గర బంధువులు పోయి ఆ పేరు ఇంటి పేరు గల వాళ్ళు గోత్రం గల వాళ్ళు పోతే పది రోజులు దీపారాధన, పదకొండో రోజు శుభ్రం చేసుకుని దీపారాధన అనేది చేసుకోవాలి. అదే కర్మ చేసే వ్యక్తి చేస్తే పన్నెండో రోజు వరకు దీపారాధన ఉండదు.
మనకి మిగతా అన్ని రోజులు కూడా యథావిధిగా తను చేసుకునే నిత్య కర్మానుష్ఠానాన్ని యథావిధిగా చేసుకోవచ్చు. ప్రత్యేకమైన పూజలు మాత్రం చెయ్యకూడదని మాత్రమే శాస్త్రం చెప్తుందమ్మా.
అమ్మ, ఈ మధ్యకాలంలో అంటే ఆ మగపిల్లలు లేని వారి ఇంట్లో ఇళ్లలో చూసుకున్నట్టయితే ఆడపిల్లలే చేస్తా దహన సంస్కారాలు చేస్తున్నారు. మరి ఈ సూతకం అనేది ఆడపిల్లలకు వర్తిస్తుందా?
పెళ్ళి కాని పిల్లలకైతే ఇది వాళ్ళు తండ్రితో పాటే ఉంటారు, ఇంటి పేరేం మారదు కదా వాళ్ళకి, ఇంటి పేరు మారదు కాబట్టి వాళ్ళకి తండ్రితో ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంతవరకు అంటే ఆ మైలు వరకు వర్తిస్తుంది. అంతేగాని వాళ్ళు వీళ్ళతో పాటు కలిసి భోజనం చేస్తారు, వీళ్ళతో పాటు ఉంటారు కాబట్టి తండ్రికి పండగ ఉంటే కూతుళ్ళకి పండగ ఉంటుంది, తండ్రికి లేకపోతే పిల్లలకు ఉండదు. కానీ మగ పిల్లలకు ఉన్నంత ప్రభావం ఆడపిల్లలకు ఉండదు. అమ్మాయి ఆడపిల్ల ఎక్కడికో వెళ్ళిపోయే ఆడపిల్ల అమ్మాయి ఎక్కడ ఉండే పిల్ల కాదు ఈ అమ్మాయి. అంటే ఈమె ఇంకొక వంశాన్ని వృద్ధి చేస్తుంది, ఇక్కడికి సంబంధించిన ఆమె కాదు ఈ అమ్మాయి. కాబట్టి కొన్ని మటుకే లిమిటేషన్స్ ఉన్నాయి, పూర్తిగా అనేవి ఈ యొక్క ఆడపిల్లలకి ఉండవు. యాక్చువల్గా ఆడపిల్లలకి సూతకం అని మనం చెప్పకూడదు, అలాగా అది దోషం కూడా. ఆడపిల్లలకి మనకి సంబంధం లేదు కొంతవరకు, పెళ్లి కాన పెళ్లి కానంత వరకు మంచి వచ్చినా చెడు వచ్చినా దాని తర్వాత అంటే తండ్రి చేసుకున్నప్పుడు పిల్లలు చేసుకోరు కదా ఇంట్లో, కాబట్టి అంతేనమ్మా, అంతకన్నా ఏమీ కాదు.
అంటే ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు కూడా తల్లిదండ్రులకు అంటే మగపిల్లలు లేని వారికి పెడుతున్నారు, మరి అలా చేయొచ్చు అంటారా?
అంటే యాక్చువల్గా అక్కడ భర్త చేస్తాడు, ఆడపిల్ల చేయడం అంటూ ఏమి ఉండదమ్మా. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, మగపిల్లలు లేని వాళ్ళు ఆ కర్తృత్వాన్ని ఏదైతే తండ్రి మరణించిన తర్వాత కర్తృత్వాన్ని ఆడపిల్ల మీద కానీ భార్య మీద వేయడం కానీ జరుగుతుంది. భార్య మీద వేస్తే తదనంతరం వచ్చే అల్లుడు ఒక కూలీగానే, అంటే కొడుకు కానప్పుడు ఇంకెవరైనా కూలీయే. సో కొడుకు ఆ ఆ యొక్క అల్లుడు కూడా ఎప్పుడు చేస్తాడు, ఆ అల్లుడి యొక్క తల్లిదండ్రులు బతుకున్నంత కాలం, తండ్రి బతుకున్నంత కాలం ఇక్కడ మామగారికి సంబంధించిన కార్యక్రమాలు ఏమీ చేయడానికి వీల్లేదు. ఎవరో ఇంకోళ్ళు ఎవరైనా చేయాలే తప్ప వీళ్ళు చేయడానికి లేదు. ఈ ఆడపిల్లల యొక్క భర్త అల్లుడు ఎవరైతే ఉన్నాడో ఆ భర్త తన తండ్రి గతించిన తర్వాత మామగారికి చేయొచ్చు, అప్పుడు అతని కార్యక్రమాలన్నీ చేయొచ్చు, ఆడపిల్ల కూడా అతనికి సహకరించవచ్చు. అంతేగాని అప్పటి వరకు ఆడపిల్లకి సంబంధం ఏం లేదమ్మా. ఆడపిల్ల అక్కడికి వెళ్ళిపోయేది. మామగారు ఉన్నంతకాలం కూడా తన తండ్రికి సంబంధించిన విషయాల్లో ఏమీ చేయడానికి వీల్లేదు, తల్లి కానీ తండ్రి కానీ.
అలాగే అమ్మ, సూతకం అనేది అసలు ఎవరికి వర్తిస్తుంది, ఎవరెవరు చేసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.